బ్రతుకులను బాగు చేసేవాడు ఎవడు అంటే ఏ గూగుల్ చెప్పలేదు. అది చెప్పేది బైబిల్ మాత్రమే. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒక మంచి వైద్యుడు ఎక్కడున్నాడంటే గూగుల్ చెప్తుంది అడ్రస్ తో సహా. మంచి వైద్యుడు ఎక్కడున్నాడు, ఫలానా వ్యాధికి నయము చేసేటువంటి డాక్టర్ ఎక్కడున్నాడు అని అడిగితే గూగుల్ చెప్తుంది, నిన్ను అక్కడికి విత్ డైరెక్షన్స్ తో తీసుకెళ్తుంది. కానీ నా బ్రతుకును బాగు చేసేవాడు, చితికిన బ్రతుకులను బాగు చేసేవాడు, కృంగిన బ్రతుకులను బాగు చేసేవాడు, చితికిన పోయిన వారితో చెలిమి చేసేవాడు, వారిని పడిపోయిన వారిని ఉద్ధరించేవాడు, వారిని పైకి లేవనెత్తేవాడు ఎవరైనా ఉన్నారని నువ్వు ఎక్కడ వెతికినా నీకు ఆన్సర్ దొరకదు. కానీ ఈ దైవ గ్రంథములో మాత్రము నీ ప్రతి ప్రశ్నకు జవాబు దొరుకుతుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ లోకంలో కొన్ని